శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ఎనభై ఐదవ శ్లోకం గురించి చెప్పుకుందాం. నమోవాకం బ్రూమో నయనరమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవన కంకేళితరవే. ఇందులో శంకరులు ఈ శ్లోకంలో అమ్మవారి పాదాలను వర్ణించారు. నిన్న చరణాలను వర్ణించారు నిన్నటి శ్లోకంలో శృతీనాం మూర్ధాను అని చెప్పి. ఆ తల్లి యొక్క పాదాలు మన తల మీద పెడితే కనుక త్రిమూర్తుల యొక్క దయ అంతా కూడా ఆ అమ్మ పాదాల మీద ఎలా అయితే వాళ్ళ కిరీటాలు అవి పడతాయో అదే విధంగా మన తల మీద కూడా పడతాయి అని చెప్పి నిన్నటి శ్లోకంలో మనం చెప్పుకున్నాం. ఇందులో ఆ తల్లి పాదాల యొక్క వర్ణన చేశారు. ఇందులో ఆ తల్లి, ఓ తల్లి, కళ్ళకు ఆనందాన్ని కలిగించేది, స్పష్టంగా లాక్షారసపు పూత కలిగినది అంటే పారాణి కలిగినది అయినటువంటి నీ పాదాల జంటకు నమస్కారం పలుకుతాం. నీ పాదాల జంట దోహదక్రియగా ఎప్పుడు వచ్చి తాకుతుందా అని ఎంతో ఉత్కంఠతతో ఎదురు చూస్తున్న తన విహారోద్యానంలోని అశోక వృక్షాన్ని చూసి పరమేశ్వరుడు ఎంతో అసూయపడుతూ ఉంటాడు. తనకు తప్ప ఆ పాదాల జంట యొక్క స్పర్శ సుఖం దేనికి కలగరాదని అతని యొక్క ఆశయం అన్నమాట. ఆ శివుని యొక్క ఆశయం. అసూయపడుతున్నాడు శివుడు అన్నమాట. ఇందులో మనం ఇప్పుడు శ్లోకాల్లోకి వెళ్ళినట్లయితే నమోవాకం బ్రూమః నయన రమణీయాయ పదయోహో, నమోవాకం బ్రూమో నయన రమణీయాయ పదయోహో తవ అస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిర సాలక్త కవతే, తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిర సాలక్త కవతే అసూయ అసూయతి అత్యంతం యదభిహననాయ స్పృహయతే, అసూయాత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవన కంకేళితరవే, పశూనామీశానః ప్రమదవన కంకేళితరవే. ఇందులో భగవతి నయనరమణీయాయ అంటే నేత్రములకు ప్రియకరమైన, కన్నులకు ఇంపు కలిగిన ఇంపు కలిగినట్టు కలిగించినట్టుది, స్ఫుటరుచి స్పష్టంగా ప్రకాశించు కాంతి కలదైనటువంటి రస ఆలక్త కవతే రసాలక్తకవతే ద్రవరూపమైనటువంటి లక్తుక కలది అంటే పారాణి కలది. పదయోహో నీ పాదముల యొక్క అస్మై ఈ కనపడుతున్నటువంటి ద్వంద్వాయ పాదాల జంటకు నమోవాకం నమస్కారము అను బ్రూమహ నమస్కారము అని బ్రూమహ వచించదము నమస్కరించదము. పశూనాం ఈశానః పశువులకు జీవులకు ప్రభు అయినటువంటి పశుపతి అంటే శివుడు. యత్ అభిహననాయ ఏ పాదయుగ్మము చేతనగు తాడనము తాడనముతో స్పృహయతే కాంక్షించుచున్నాడో ప్రమదవన ఉద్యానవనమునందలి కంకేళి తరవే అశోక వృక్షము కొరకు అత్యంతం మిక్కిలి అసూయతి అసూయపడుతున్నాడు. ఆ అశోక వృక్షాలను చూసి శివుడు అసూయపడుతున్నట్ట. ఎందుకు? నమోవాకం బ్రూమహ అమ్మా నీ పాదాలకు నమోవాకములు పలుకుతున్నాం. నయన రమణీయాయ అంటే కళ్ళకు రమణీయమైనటువంటివి రంజకమైనటువంటివి అయినటువంటి ఆ పాదాలు రంజకమైనటువంటి ఆ పాదాలు తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిర సాలక్త కవతే అసూయాత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవన కంకేళి తరవే. అంటే కైలాసంలో ఉద్యానవనాలు ఉన్నాయి. అమ్మ ఎక్కడుంటే అక్కడ ఉద్యానవనాలు ఉంటాయి కదా. మహాకైలాస నిలయ మృణాళ మృదుదోర్లత అని లలితా సహస్రంలో కూడా చెప్పుకున్నాం కదా. ఆ కైలాసంలో అనేకమైనటువంటి ఉద్యానవనాలు ఉన్నాయి. ఆ వనాల్లో అశోక వృక్షాలు ఉన్నాయి. అశోక వృక్షాలంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, పొడుగ్గా గొడుగుల్లాగా ఉంటాయి, మనం చూస్తూ ఉంటాము. రోడ్ల పక్కన సైడ్లో కూడా పాతి ఉంటాయి అవి. అయితే అవి కాదు, ఈ వృక్షాలకి ఆ వృక్షాలకి చాలా తేడా ఉన్నాయి. ఇందులో ఇప్పుడు మనం చెప్పుకోబోయేది, ఇప్పుడు మనం చూసేవి చాలా తేడా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసే వృక్షాలకి పూలు కాయలు ఏం ఉండవు. వాటిని ఏమన్నా ఉన్నవి అవి తిన్నా కూడా పిచ్చెక్కుతుందట. అటువంటివి మనం చూసే వృక్షాలు. అయితే ఈ అశోక వృక్షాలకి మంచి మంచి కాయలు పూలు అన్నీ ఉంటాయి. వీటి గురించి ఎక్కువగా మనకి పురాణాల్లో కావ్యాల్లో కనిపిస్తుంది. ఎక్కువగా కాళిదాసు కావ్యాల్లో కనబడుతుందట ఇవన్నీ. ఇవి దొరుకుతాయి కానీ చాలా అరుదుగా దొరుకుతాయి, ఎక్కడో కానీ ఉండవు ఇలాంటి చెట్లు. మన శాస్త్రాల్లో కావ్యాల్లో వాటన్నిటిలో కూడా బాగా వీటి గురించి వివరం వివరణగా వర్ణించి చెప్పారనమాట. ఇప్పుడు క్లుప్తంగా చెప్పుకునేటట్టయితే కనుక వాటిల్లో బాగా పరిశోధన చేసి సేకరించి పెట్టుకున్న వాళ్ళు, అంటే ఈ కావ్యాల్లో శాస్త్రాల్లో పరిశోధన చేసి ఈ ఈ చెట్లు ఉంటాయి, అవి ఎక్కడో దొరుకుతాయి అని తెలుసుకుని వాటిని వెతికి తెచ్చిపెట్టుకున్న ఆయన రవీంద్రనాథ్ ఠాగూర్. ఆయన తన శాంతినికేతనంలో పెట్టుకున్నట్టు ఆ వృక్షాలను తీసుకొచ్చి. ఈ అశోక వృక్షాలు అమ్మవారి ఉద్యానవనంలో బాగా ఉన్నాయి. ఆ అశోక వృక్షాల మీద శివుడికి అసూయ కలిగిందట. ఇలా అశోక వృక్షాల మీద శివుడికి అశోక అసూయ పుట్టించినటువంటి నీ పాదాలకి నమస్కారం అని చెప్పి మనకి ఇక్కడ శంకర్లు చెప్తున్నారు. అంటే ఏంటంటే మనకి చెట్లను పెంచడంపై కూడా చాలా శాస్త్రాలు ఉన్నాయి, ఎన్నో శాస్త్రాలు. వాటి మీద ఎట్లా పెంచాలి, వాటిని ఎలా పాతాలి, ఇవన్నీ కూడా మనకి శాస్త్రాల్లో చెప్పారు. ప్రాచీనంలో పుష్పలావికలు అని కొందరు ఉండేవాళ్ళట. అంటే పువ్వుల్ని అమ్మడానికి, పువ్వుల్ని పెంచడానికి కేవలం ఎరువులు వేయడం, నీళ్లు పోయడం, పాదులు తవ్వడం ఇవి కాదు. ఇవన్నీ కానివి ఇవే కదా మనం మామూలుగా ఇవి చేసేవి, కానీ ఇవి కావు. ఏంటిటవి? చెట్లకి మనుషులకి, మనకి మనుషులకి కూడా స్పర్శ ఉంటుంది. అంటే ఒక బంధం ఉంటుందట, ఒక రిలేషన్ ఉంటుంది. అది కూడా కొంత నిజమే, నేను కూడా కొన్ని చూశాను కూడా ప్రత్యక్షంగా. మానసిక అనుబంధాలు కూడా ఉంటాయట. చెట్లు జడ పదార్థాలు కావు కనుక చెట్లను ప్రేమపూర్వకంగా పెంచి వాటిని కనిపెట్టుకుని ఉంటూ చూస్తుంటే చక్కగా పెరుగుతాయట పసిపిల్లల్లాగా. దాని మీద ఇంకొక ఆయన కూడా పరిశోధన చేశారు. ఆయనే జగదీష్ చంద్రబోస్. ఆయన తన పరిశోధన చేసి చూపించారు. అప్పటికి మన పురాణాల్లో చాలా వాటిల్లో ఈ వనదేవతలు వీటన్నిటి గురించి వర్ణించినప్పుడు జడమైన చెట్లకి ప్రాణాలు ఉంటాయి అనుకుంటున్నారు భారతీయులు, అజ్ఞానులు అని చెప్పి విదేశీయులు హేళన చేసేవాళ్ళు. కానీ ఈ మన భారతీయ వైజ్ఞానిక శాస్త్రవేత్త అయిన ఈ జగదీష్ చంద్రబోసు వాళ్ళ కళ్ళు తెరిపించారు. ఆయన బాగా పరిశోధన చేశారు ఆ చెట్ల మీద, చేసి ఆ చెట్లకి ప్రాణం ఉంది అని చెప్పి ఆయన రుజువు చేశాడు కూడా. ఆయన చెట్ల యొక్క గొప్పతనం గురించి చెబుతూ వాటికి ప్రాణశక్తి ఉందని, చెట్లను ప్రేమగా పెంచాలి అని చాలా రీసెర్చ్ చేసి చూపించారు. అలా చేసి చూపించిన వాటిల్లో ఒకటి ఏంటంటే, ఓ ముళ్ళ చెట్టు దగ్గర ఓ తోటమాలి రోజు వెళ్ళి చెప్తూ ఉండేవాట, నేను నీకు రక్షణ కల్పిస్తాను, నీకు ఇక ముళ్ళు అనవసరం, అవసరం లేదు అంటూ ప్రేమగా రోజు వెళ్ళి చెప్పేవాట. ఆ చెప్పగా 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 ఆ చెట్టు ముళ్ళన్నీ రాల్చేసింది కొంతకాలానికి. ఇవన్నీ కూడా మనకి శాస్త్రాల్లో చరిత్రలో చెప్పబడ్డాయి. ఇప్పుడు చాలామంది కొంతమంది ఎక్కువసేపు తోటల్లో ఉండి వాళ్ళ పెరట్లో ఉండి చెట్ల దగ్గర ఎక్కువసేపు ఉంటారు చాలామంది. అంటే ఒక రిలేషన్ ఉంటుందన్నమాట వాటికి, మనుషులకి చెట్లకి. ఈ పూర్వ సాంప్రదాయాల్లో ఇవి ఉండేవి, కానీ ఇప్పుడు అవన్నీ పోయి చెట్లు పెంచడం, పూలు కాయలు కోయడం ఇవన్నీ కూడా వ్యాపారం అయిపోయింది, కమర్షియల్ అయిపోయింది. అయితే మనకి ఉద్యానవన శాస్త్రం అని ఒక శాస్త్రం ఉంది. అందులో ఏ చెట్టుని ఎలా పెంచాలో అవన్నీ కూడా చెప్పారట. కొన్ని చెట్లకి తాంబూలం వేసుకుని ఆ తాంబూల చర్వణాన్ని కానీ ఆ చెట్టు మొదట్లో వదిలితే ఆ చెట్టు బాగా పూస్తుందిట. తాంబూలం అంటే చక్కగా మంచిగా ఆకులు వక్క సున్నము అన్నీ కలిపి మంచిగా వేసుకుని అలాగ చేసిన తాంబూలాన్ని బాగా నమిలి ఆ చర్వణాన్ని కనుక ఆ చెట్లు మొదట్లో వదిలితేట ఆ చెట్టు బాగా పూస్తుందిట. కొన్ని చెట్లని చేత్తో రోజు కాసేపు నిమిరితే చక్కగా పూస్తాయిట అవి. కొన్ని చెట్లకి పారాణి అలదిన పాదాలతో తన్నితే ఆ చెట్టు వికసిస్తుందట. అలాంటి చెట్టే ఈ అశోక వృక్షం అన్నమాట. అందుకు అమ్మ ఉద్యానవనంలోకి వెళ్ళి ఆ అశోక వృక్షాన్ని తన పారాణి పాదాలతో తన్నిందిట. అలా తన్నినప్పుడు ఆ అశోక వృక్షం చక్కగా విరగబూసిందిట. అంటే స్త్రీ పాదతాడనంతో అశోక వృక్షం పుష్పిస్తుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పబడి ఉందన్నమాట. అప్పుడు శివుడు వెళ్ళి ఆ చెట్టు వైపు అసూయగా చూశాట. ఎందుకు? ఎందుకంటే అమ్మ యొక్క శరీర స్పర్శ ఒకటే శివుడికి తెలుసు, కానీ అమ్మ పాద స్పర్శ శివుడికి తెలీదు. ఆవిడ తన పాదాలను ముట్టుకోనివ్వదు కదా, పతి పతివ్రత కదా ఆవిడ, ఆవిడ ముట్టుకోనివ్వదు. కనుక నీ పాద, ఆ తల్లి యొక్క పాద స్పర్శ నాకు తెలీదు, ఈ అశోక వృక్షానికి తెలిసింది కదా, నాకు తెలియని ఆ స్పర్శ ఈ అశోక వృక్షానికి తెలిసింది అని చెప్పి ఆ వృక్షం మీద పరమేశ్వరుడు అసూయపడ్డాట. అబ్బాయి ఎంత చక్కగా అద్భుతమైన భావాన్ని మనకి శంకర్లు అందించారో కదా ఇందులో. ఇందులో మనకి ఎన్ని అందాలు కనిపిస్తున్నాయో చూడండి ఇక్కడ. ఆ పారాణి అలదిన అమ్మ పాదాలు అశోక వృక్షాన్ని తంతున్న దృశ్యాన్ని తలుచుకుంటే మనకి ఒళ్ళు ఎంత పులకరించిపోతుంది. అంటే అది మనకి ఈ ఉద్యానవన శాస్త్రం ప్రకారం అలా ఉంది. ఆ అమ్మ అలా చేయడం వల్ల అశోక వృక్షం అంత విరబూసింది అని చెప్పి చెప్తున్నారు. మనకు ఆ దృశ్యం కళ్ళకు కట్టినట్టు వర్ణించి చెప్పారు శంకర్లు. ఆ పాదాలను వర్ణిస్తూనే అమ్మ యొక్క పతిభక్తిని కూడా మనకు చూపించారు. పాతివ్రత్య ధర్మాన్ని ఎంత చక్కగా వర్ణించారో, ఎంత చక్కగా వివరించారో చూడండి. అలాంటి శంకర్ల పాదాలని మనం ఎప్పటికీ విడవకూడదు. స్ఫుటరుచిర సాలక్త కవతే అంటే స్పష్టంగా ప్రకాశిస్తున్నటువంటి పారాణి కలిసి పారాణి కలిగినటువంటి పాదాలు, పారాణితో కూడిన పాదాలు, అటువంటి నీ పాదాలకు నమస్కారం తల్లి అంటున్నారు శంకర్లు. ఆ విధంగా మనం కూడా ఆ తల్లి పాదాలకి నమస్కారం చేసుకుంటూ దీన్ని జపం చేసుకునే వాళ్ళు వెయ్యి సార్లు జపం చేసుకోవాలి. దీనివల్ల భూతముల బాధ నివర్తిస్తుంది. దీనికి నివేదన క్షీరపాయసం, కదలి ఫలము. కనుక ఆ తల్లి యొక్క పాదాలకి నమస్కరించుకుంటూ ఆ తల్లి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.